Hi friends, welcome to my channel. పబ్లో మందు తాగుతున్న అతిథిని రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకెళ్తూ ఉండగా జీప్లో వస్తున్న అహల్య, గౌతమ్ అతిథిని చూసి ఆ రౌడీల కార్ని ఓవర్టేక్ చేసి వాళ్ళ కారుకి వీళ్ళ జీప్ని అడ్డం పెడతారు గౌతమ్, అహల్య. ఇక హడావుడిగా కిందికి దిగుతారు అహల్య, గౌతమ్. రౌడీలు కూడా కిందికి దిగుతారు. ఇక గౌతమ్ రౌడీలతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉండగా అహల్య నేరుగా వెళ్ళి సుమోలో ఉన్న అతిథిని చూడబోతూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ రౌడీలతో మర్యాదగా, మీ దగ్గరున్న అమ్మాయిని మాకు ఇచ్చి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని గౌతమ్ అంటూ ఉండగా, ఏంటి నీకు ఆ అమ్మాయిని అప్పచెప్పాలా? ఆ అమ్మాయికి నువ్వేమవుతావు? భర్తవా, బాయ్ ఫ్రెండ్వా, లవర్వా లేకపోతే అని అంటూ మాటని పూర్తి చేయకముందే వెనకాల నుండి అహల్య ఒక పెద్ద కర్రని పట్టుకొని ఆ రౌడీ తలపై గట్టిగా బాదుతుంది. దాంతో గౌతమ్, రౌడీలు అందరూ షాక్ అవుతారు. అంతతో వదలకుండా ఆ కర్రతో ఉన్న రౌడీలందరినీ బాధేస్తూ ఉంటుంది అహల్య. ఇక అహల్యని చూసి కింద పడిన ఒక రౌడీ కత్తితో అహల్యని పొడవడానికి ట్రై చేస్తూ ఉండగా మిగతా ఇద్దరు రౌడీలు అహల్య చేతులని గట్టిగా పట్టుకొని ఉంటారు. ఇక అహల్యని వాళ్ళు పొడి చేస్తారా? గౌతమ్ కాపాడుతాడా? అతిథిని కిడ్నాప్ చేసిన రౌడీలెవరు? ఇప్పుడు అహల్యపై అతిథి అభిప్రాయం మారుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.